వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరిగి సొంత గూటికి చేరుతున్నటువంటి వాసిం గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, అలాగే కౌన్సిల్ సోదరులకి, మీడియా మిత్రులందరికీ పేరు పేరున వంతు వందనాలు, శుభాభివందనాలు. ఖలీల్ అహ్మద్ గారికి అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విలువలు, విశ్వనీయత అనేటువంటి వాటి మీద ఆధారపడి ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రయాణం చేస్తూ ఉంది. ముఖ్యంగా మనం గత ఎలక్షన్లో చూస్తే మనకు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్తో ఈ రోజున మేము పదకొండు సీట్లు వచ్చినాయి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ వీరు చెప్పినటువంటి అబద్ధాలను పదే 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 చెప్పి వాళ్ళు సూపర్ సిక్స్ అని చెప్పి ఈరోజు సూపర్ సిక్స్ అనేటువంటిది ఎక్కడ కూడా కల కనబడ కనపడని పరిస్థితి ఈ రోజున. అంటే ఒక సంవత్సర కాలమైనా కూడా, అంటే వాళ్ళు రెండు బడ్జెట్లు వదిలినా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చినది వారైతే నవరత్న లేదని చెప్పాడు, అవైతే తూచా తప్పకుండా తొంభై తొమ్మిది పర్సెంట్ ఇచ్చినటువంటి రోజు మనం చూసాం ఐదు సంవత్సరాల్లో. ఈ రోజున కూటమి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అనేటువంటిది మరి ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి సమాధానం ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈరోజు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి నాయకులకు వారందరికీ కూడా తెలిసినటువంటి నిజం ఇది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి ప్రజల మధ్యకు వెళ్ళి మా హక్కులు ఏమున్నాయి అంటే మనం ఓటేసాం కాబట్టి వాళ్ళందరినీ ప్రశ్నించాలంటే అటువంటి దినాలు చాలా దగ్గరలో ఉన్నాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు పదే పదే మన మున్సిపల్ కౌన్సిల్లో నిన్న మొన్న పేపర్లో చూసాం, నాలుగు కోట్లు తెచ్చాం. నాలుగు కోట్లు ఈరోజు తెస్తే వా ఎక్కడున్నాయి మాకు అసలు అర్థం అవట్లే. నేను కూడా ఒక కౌన్సిల్లో నేను కూడా ఒక మెంబర్నే. మరి ఆ తెచ్చినప్పుడు ఆ నాలుగు కోట్లు ఎక్కడున్నాయి, దేనికి ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ అడ్డుపడుతున్నారు అనేది మాకైతే అర్థం అవట్లే. అంటే ఈరోజు అటువంటి బడ్జెట్ ఉంటే మా వాళ్ళు ఎక్కడ కూడా అడ్డుపడినటువంటి పరిస్థితి లేదు. అంటే కారణాలు ఎంతసేపు ఉన్నా వాళ్ళకి సర్ది చెప్పి ఆ రోజు వాళ్ళందరూ కూర్చోబెట్టి ఆ రోజు కౌన్సిల్ రన్ అయింది. అంటే ఎక్కడ కూడా ఓ రోజు జరిగింది, రెండోసారి జరిగింది, అది సెట్ అయిపోయింది. కానీ ఈ రోజున ప్రతి దానికి కూడా మనం రాజకీయం చేస్తూ ఎంతసేపు ఉన్నా అవిశ్వాస తీర్మానం ఈ రోజు తీసుకురావడానికి కారణం ఏమిటంటే ముఖ్యంగా ఈరోజు ఆదోని అభివృద్ధి చెందాలనే ఉద్దేశం ఆ కౌన్సిలర్ ఈ రోజు ఆ చైర్మన్ గారిని దించి అవిశ్వాస తీర్మానం రాష్ట్రంలో ఎక్కడా జరగలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ అయినా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిల్ దించడానికి కూడా ముఖ్య కారణం ఏమిటంటే ఇదే. ముఖ్యంగా రేపు జరగబోయేటువంటి అవిశ్వాస తీర్మానంలో మేము ఈరోజు ముప్పై ఐదు మంది ఉన్నాం. ముప్పై ఐదు మంది కూడా మేము రేపు ప్రజెంట్ అయ్యి అవిశ్వాస తీర్మానం నెగ్గుతామని ఈ సందర్భం మీకు తెలియజేస్తాం.